ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, యేసు ప్రభు నామమున మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈరోజు సంఘ ప్రార్థన కొరకే మా మేము మీ పాసంలో చేరి ఆరాధించి స్తుతించి గణపరిచే బాధ్యత మాకు ఇచ్చిన స్తోత్రం తండ్రి. వాక్యమును బట్టి మేము మిమ్మల్ని స్తుతించాలని, మా విన్నపం మీకు తెలియజెప్పుకోవాలని, ప్రభువా ఇచ్చే దేవుడు అని, అంగీకరించే దేవుడు అని, త్రోసివేయని దేవుడు అని మీ మీ సన్నిధిలో వచ్చి ప్రభా మేము మిమ్మల్ని స్తుతించేటువంటి బాధ్యత ఇచ్చినారు తండ్రి. వాక్యమును బట్టి మేము అడుగుటకు, వాక్యానుసారంగా అడుగుటకు కనికరించవలసి మనం చేస్తుంటున్నాం. కృప చూపించండి. కృతజ్ఞులమైన వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో నుండి మత్తయి సువార్త, మత్తయి రాసినటువంటి సువార్త పదిహేనో అధ్యాయం. మత్తయి రాసిన సువార్త పదహైదో అధ్యాయము కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై ఎనిమిదో వచనం వరకు కొన్ని వచనాలు చదువుకుందాం. మత్తయి రాసినటువంటి సువార్త పదహైదో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనం వరకు చదువుకుందాం. నేను ఒక వచనం, మీరు ఒక వచనం. యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
ఆయన ఆమెతో ఒక మాట ఏం చెప్పలేదు.
చెప్పలేదు.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనతో వేడుకొనగా,
ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెలకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను.
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను.
అందుకు ఆయన, పిల్లలు రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తం కాదని చెప్పగా,
ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాకని ఆమెతో చెప్పెను. ఆ గడిలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇక్కడ మనం చూస్తూ ఉంటే మరి కనాను స్త్రీ అనగా తూరు సీదోను ప్రాంతంలో చెందినటువంటి ఒక స్త్రీ. ఈమె గ్రీసు దేశస్థురాలు. మార్కు సువార్త ఏడో అధ్యాయంలో ఈమెను గురించి కూడా మరో మాట కూడా వ్రాయబడదు. ఏడో అధ్యాయంలో గ్రీసు దేశస్థురాలు అని మనకు చెప్పబడింది.
మరి యేసు ప్రభు దగ్గరికి ఆమె ఎంతో వేదనతో, బాధలో, ప్రభువు తనకు సహాయం చేయగలడు, తనకు సహాయం చేసి తనకు మంచి మరి సంతోషాన్ని ఇవ్వగలడు, తన కుటుంబాన్ని ఆదుకోగలడని ఆమె నమ్మింది. అయితే యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత, దావీదు కుమారుడా, నా కుమార్తె దయ్యం పట్టుంది, నాకు కరుణించు, నన్ను సహాయం చేయి, దయ్యం వెలగొట్టుని యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఆమెతో ఒక్క మాట కూడా చెప్పలేదు. ఇక్కడ చాలా విచిత్రం, యేసు ప్రభు వారు ఆమెతో ఒక్క మాట కూడా చెప్పకుండా, ఒక్క మాట కూడా చెప్పకుండా అంటే చాలా విచిత్రం. ఎందుకు పలకలేదో మనకు తెలియదు. ఆమె వేడుకుంటా ఉంది, గోజాడుతా ఉంది, ఓ ప్రభువా, ఓ ప్రభువా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నా మాట వినవా, నాకు సాయం చేయవా, నా కుమార్తె దయ్యం పట్టుంది అని ఆమె గోజాడుతూ ఉంటే ఒక్క మాట కూడా చెప్పకపోయేలకలా శిష్యులు గ్రహించి, ప్రభువా మరి ఆమె ఇంతగా మరి ప్రయాస ప్రాధాయపడుతుంది కదా, మరి ఆమెను మరి ఏ ఆమెకి ఏదో ఒకటి చేసి, ఆ మాటను చూడండి, ఎక్కడది, ఆమె తన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక శిష్యులు అంటున్నారు ఇరవై మూడవ వచనంలో, ఆమెను పంపివేయుమని ఆయనను వేడుకొనుక, ఆమెను పంపివేయి ప్రభువా, ఊరికి అరుస్తా ఉంది, ఆమెను పంపివేయి. ఆమె ఒక సమస్యతో, ఒక బాధతో ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభు ఏ మాట కూడా చెప్పడం లేదు. కొన్ని కొన్నిసార్లు మనము ఎన్నిసార్లు మొత్తుకొని మొత్తుకొని ప్రార్థన చేసినా కూడా ఏమి బా మరి జవాబు రా. గట్టి గట్టిగా గట్టి గట్టిగా ప్రార్థన చేస్తుంటాం, గుక్కలు పెట్టి ప్రార్థన చేస్తుంటాం, ఏదో ప్రార్థన చేస్తుంటాం, ఏమో చేస్తుంటాం, మరి దేవుడు వింటాడని ప్రార్థన చేస్తాం, కానీ జవాబు రాదు కదా. అది ఎన్ని రోజులు చూసినా కూడా జవాబు రానే రాదు. మౌనం వహించున్నాడు. మరి ఎందుకు మౌనం వహించినాడో అనేది మనము గ్రహించాలి. ఇక్కడ ఆమె వేడుకుంటా ఉంటే ఆయన అన్నాడు, నశించేటువంటి గొర్రెల దగ్గరే నేను పంపబడ్డాను, కానీ ఏందికా నశించిన గొర్రెల దగ్గరే నేను పంపబడ్డాను కానీ వేరే వారి దగ్గర నేను పంపబడలేదు అన్న అంటూ ఆ మాట అన్నాడు. మరి రొట్టె ముక్క తీసుకొని కుక్కలకు వేయడం, కుక్క పిల్లలకు వేయడము మంచిది కాదు. పిల్లల దగ్గర నుంచి రొట్టె ముక్క తీసుకుని కుక్క పిల్లలకు వేయడం మంచిది కాదు. వెంటనే ఆమె చెప్పిన మాట మనకు గుర్తుంటుంది, ప్రభువా కుక్క పిల్లలు కూడా మరి బల్ల కింద పడేటువంటి రొట్టె ముక్కలు ఏరుకొని తింటాయి కదా అని ఆమె జవాబిస్తారు. ఇక్కడ మనం చూసే మాట ఏమిటంటే, యేసు ప్రభు వారు ఆమె హృదయములో ఎంతటి వేదన ఉందో ఒకసారి గుర్తింపు గుర్తించుకున్న గుర్తించాడు. ఏమి పలక్కోకుండానే ఆమె హృదయంలో ఉన్నటువంటి మాటలను బయటికి తీశాడు. ఆమె మరి ఎలాంటి యొక్క మరి ఆ హృదయముతో, ఎలాంటి యొక్క మనసుతో ప్రభువును అంగీకరించి ఆయన మాటకు జవాబు చెప్పిందని మనకి ఇక్కడ చెప్పబడతారు. ఎంతటి వేదన, ఎంతటి తగ్గింపు. ఒక మాట చెప్పుకోవాలంటే ఆమెను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రత్యక్షంగానో పరోక్షంగానో కుక్క అనే మాట మాట్లాడడం మాట్లాడు. అంటే నిజంగానే అన్యజనులైన వారిని ఇశ్రాయేలీయులు ఎలా చూస్తారంటే కుక్కలుగా, అంటే వారు అంటరాని వారుగా చూస్తారు. దేవుడు ఎప్పటికక్కడ చూడడు. కానీ ఆ ప్రభువైన దేవుడు ఆ మాట చెప్పినప్పుడు ఆమె తన హృదయంలో ఏమిటి ఏం ఆలోచించిందంటే, నేను నిజంగానే కుక్కని, నేను నిజంగానే కుక్కని, ఆ బల్ల యొద్ద పడేటువంటి ఆ రొట్టె ముక్కలు ఏరుకునేటువంటి కుక్కనే అని ఆమె గ్రహించింది. ప్రియమైన వాళ్ళరా, ప్రభు ఎదుట మనవి చేయడానికి వచ్చినటువంటి మన జీవితాల్లో ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ప్రభువు దగ్గర మనం ఎంత తగ్గించుకొని ప్రార్థన చేసినాము అన్నది ప్రాముఖ్యమే. ప్రార్థన చేసినాం, కానీ ప్రార్థనలో మనం ఎంతగా తగ్గించుకొని ప్రార్థన చేస్తుంటున్నాం, ఎంతగా తగ్గింపు కలిగి ప్రార్థన చేస్తుంటున్నాం, ఈ మాట మనకు చాలా ప్రాముఖ్యమైనది. ఎంతగా తగ్గింపు. ఒక వ్యక్తి, ఒక భక్తుడు ప్రభు సన్నిధిలో ఎలాంటి యొక్క తగ్గింపుతో ప్రార్థన చేస్తున్నాడంటే చూడండి, ఆది కాండం ఆది కాండం ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ముప్పై వచనం నుంచి చదవండి ఎవరైనా. అతడు ప్రభువు కోపపడ కోపపడని ఎడల
అతడు ప్రభువు కోపపడిన ఎడల పడని ఎడల నేను మాటలాడదను. ఒక్కవేళ అక్కడ ముప్పది మందియే
అంత అంతకుముందు ఇరవై ఏడో వచనం చూడ, ఇరవై ఏడో వచనము.
అందుకు అబ్రహాము,
అందుకు అబ్రహాము, ఇదిగో ఆ ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను.
ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను.
ఏమంటున్నాడండి?
ఏ పది మంది నీతిమంతులను.
ధూ చాలు చాలు చాలు. ప్రభు దగ్గర ఎలాంటి యొక్క తగ్గింపు ఉంది? ధూళి బూడిద.
ధూళి బూడిద.
ఇంకా ఏమి తగ్గింపు? కోపడకపోతే ఒక మాట చూడండి, ఆ ఇంకొక మారే మాట్లాడేది అంటాడు చూడండి, ముప్పై రెండు వచ్చాడు.
ముప్పై రెండవ వచనం.
అందుకు ప్రభు కోపపడిన నేను ఇంకొక మారే మాట్లాడు, ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో. ప్రభు యొక్క మరి ప్రభు సన్నిధిలో అబ్రహాము యొక్క తగ్గింపు ప్రార్థన అనేది మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. ధూళి బూడిద.
మరి చెత్త. ప్రియమైన వారులారా, ఆయన దృష్టికి ప్రార్థన చేసేటప్పుడు మనం ఎంతగా తగ్గించుకుని ప్రార్థన చేస్తామో, ఎంతగా తగ్గించుకొని, ఎంత తగ్గించుకుని అంటే మన హృదయంలో మనము తగ్గించుకోగలిగినంత కంటే అత్యధికంగా తగ్గించుకోవాలి, అత్యధికంగా. ఆ తగ్గింపు, అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, పాపులందరిలో ప్రధాన పాపిని నేను కదండి, పాపులందరిలో ప్రధాన పాపిని. మన జీవితంలో గుర్తించుకుందాం. ప్రార్థన చేసేటప్పుడు గర్వంగా మరి ప్రార్థన చేయడము, ఓ ప్రభు అలాగున్నారు ఇలాగున్నారు, నేను ఇట్లున్నాను అట్లున్నాను. మనకు తెలుసు పరిసయ్యుడు సుంకరి యొక్క ప్రార్థన గురించి మనకు ఆలోచిస్తే, పరిసయ్యుడు ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడు? గర్వ సంబంధమైన ప్రార్థన. అనగా మరి ఆ గర్వంగా నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అని చెప్పుకుంటున్నాడు. కానీ తన జీవితంలో అతి ప్రాముఖ్యమైనది లేదని తను గుర్తించుకోలేకపోయినాడు. ఏంటంటే తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేసే తన జీవితంలో లేదు. మరి సుంకరి విషయంలో గమనిస్తే సుంకరి ఏమంటున్నాడు? ఎంతో దీర్ఘ ప్రార్థన చేయలేదు, లేకపోతే ఇవన్నీ చేస్తున్నానని చెప్పలేదు. ఆయన ఒకే మాట అన్నాడు, దేవా పాపినైనా నన్ను కరుణించు. చూడండి, ప్రభువు సన్నిధిలోకి మనం వచ్చినప్పుడు మన గర్వం కానీ, మన ఆలోచన, మన అతిశయం కానీ, నా మరి నేను చేస్తే ప్రార్థన చేస్తే వింటాడులే, వినకుండా అడగబోతాడు, ఇలాంటి యొక్క ఆలోచన కాదు. కానీ ప్రభువు సన్నిధిలోకి వచ్చిన తర్వాత మనల్ని మనం ఎంతగా తగ్గించుకుంటామో, ఎంతగా తగ్గించుకొని మనము ఆయన ఎదుట నిలబడడానికి కూడా అయోగ్యులమని గుర్తించుకొని మనం ఇప్పుడు ప్రార్థన చేస్తామో దేవుడు ఖచ్చితంగా మనం వింటాడు. ఆ కనాను స్త్రీ ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ప్రభువు మరి అవమానకరమైన మాటలు మాట్లాడాడు. అంటే ఆమె హృదయంలో ఏముంది తెలుసుకోవడానికి అతను ముందుగా ఆయన మాట కూడా చెప్పలేదు. ఆయన ఎంత వేడుకుంటా ఉంటే పెడచెవిని పెట్టినట్లుగా విని విన్నట్టుగా ఉన్నాడు, ఒక్క మాట కూడా చెప్పలేదు. అలాంటప్పుడు మనం ఏమనుకుంటాం చెప్పండి? మనం ఎంత మాట్లాడతాడు, ఏం మాట్లాడవా, నేను మాట్లాడతాడు ఒక్క మాట కూడా మాట్లాడవే, ఒక్క మాట మాట్లాడు అంటే మాట్లాడేదా నేను మాట్లాడేటువంటి ఎర్రోళ్ళం అనుకుంటున్నావా, పిచ్చోళ్ళం అనుకుంటున్నావా అంటారు కదా. నేను మా మాట్లాడతా అంటే కనీసం మాటకు జవాబు కూడా ఇవ్వవే, లెక్క లేకుండా చేస్తున్నావా, నా మాట అంటే లెక్క లేదా నీకు, ఎన్నో మాట్లాడతాం. మరి యేసుప్రభు ఒక్క మాట అనలేదు. సరే, ఆమెకు అర్థమైపోయింది, నేను అన్యజనురాల్ని, గ్రీసు దేశస్తురాల్ని, వాళ్ళేమో దేవుని బిడ్డలు, నా పరిస్థితి ఇది ఆ కాబట్టి సరే ఆయన మాట్లాడలేదు. అయినా దేవుడు సా మరి ఆ యేసుప్రభు వారు కరుణా జాలి కలిగిన వాడు కాబట్టి ఆమె ఇంకా వేడుకుంటా వేడుకుంటా ఉంటే ఆయన అన్నాడు, మరి రొట్టె ముక్కలు తీసుకుని వెళ్ళి కుక్క పిల్లలకు వేయడం మంచిది కాదు, పిల్లల రొట్టె ముక్కలు తీసుకుని. ఆమె ఎంతగా బాధపడిందో మనకు తెలుసు. ఈ మాట మనం మనం మనల్ని అన్నారనుకో మనము ఎంత కోపడతాం. మరి మరి భౌతికంగా నిజంగానే మనకు ప్రభు చెప్పిన మాటను ఆమె కుక్క సంబంధమైన వ్యక్తిగా, అంటే అలాంటి ఒక స్థితిలో ఉన్న వ్యక్తి, కానీ ఆమె నిజంగా తనను తాను ఒప్పుకున్నది, నేను కుక్కనే ప్రభువా, కుక్క పిల్లనే, రొట్టె ముక్కలను ఏరుకొని బల్ల కింద ఏరుకొని తినడు కుక్క కుక్క పిల్లనే, కానీ నాకు నువ్వు సహాయం చేయాలా, నా నా నిజ జీవితం వాస్తవం అది అని ప్రభు అన్నప్పుడు ఆమె ఆయన ఎంత గొప్ప మాట, కుమారిని విశ్వాసము గొప్పది. అక్కడ మనకు కనపడేది ఏంటంటే తగ్గింపు కలిగిన జీవితం, తగ్గింపు కలిగిన ప్రార్థన, తగ్గింపు కలిగిన విధానం. మనము ఎక్కడైనా సరే తగ్గించుకోలేకపోయినా కొన్ని విషయాల్లో దేవుడి సన్నిధిలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం మనము ఎంతవరకు కాదు కదా, మనం ఎంతవరకు తగ్గింపు కలిగి ఉంటామో అంతకంటే ఇంకా అత్యధికంగా తగ్గింపులోకి మనము రావాలి. ఎంతవరకు తగ్గింపు కలిగి ఉంటాం? అతిశయము అహంకారము కలిగిన వారంగా మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో కూర్చొని మనకు అన్నీ తెలుసులే అన్నట్టుగా మనం ఎప్పుడైతే ఉంటామో, లేకపోతే ఆ ప్రార్థన చేసి ఏదో వల్లించి ప్రార్థన చేసినప్పుడు అని ఉంటే ఎప్పుడు దేవుడు ప్రభు సన్నిధిలో ప్రభు ఒక మాట మనం చూస్తే ఒక్కోసారి ఆలోచన వస్తుంది. ఆయన మనం ప్రార్థన చేసేటప్పుడు మన హృదయపు వాకిలి దగ్గరకు వచ్చి ఆయన ఏం చేస్తాడు చెప్పండి? వింటాడు. హృదయ వాకిలి దగ్గరకు వస్తాడు. మరి నోట్లో నుంచి వచ్చే మాటే ప్రాముఖ్యం కాదు, హృదయ వాకిలి దగ్గరకు వస్తాడు. మనుషులు ఏం చూస్తారు? ఆ మనిషి మనిషి యొక్క పెదాలను గమనించి, లేకపోతే మనిషి యొక్క అతిశయాన్ని గమనిస్తారు. మనకు తెలుసు హన్నా విషయం గమనిస్తే ఆమె మరి ప్రార్థన చేస్తూ ఉంటే పెదాలు కదులుతున్నాయి. ఏలి అంత పెద్ద వ్యక్తి, మరి నలభై సంవత్సరాలు యాజకత్వం చేసిన వ్యక్తి, ఆయన ఏమైనా అపోహపడ్డాడంటే మనకు తెలిసిన విషయము, ఏమి ఇంకా నువ్వు మత్తు వదలకొని ఉంటున్నావా అని ఆమె అన్నాడు. అయితే ఆమె అన్న మాట ఏంటంటే, చాలా చక్కటి మాట ఏంది, ప్రభు మరి నా యజమానుడా, నా ఏలినవాడా, నేను మనోదుఖం గలదానని. ఏం దుఃఖం అండి? మనోదుఖం. ఎంత దుఃఖంలో ఉందో, ఎంత తగ్గింపులో ఉందో ప్రభు ఆమె హృదయము దగ్గరకు వచ్చి చూస్తున్నాడు. ఎంతగా ప్రార్థించింది, ఎంతగా వేడుకున్నది. ప్రియమైన వాళ్ళరా, ప్రతి ఒక్కరము మనం అందరికి ప్రార్థన చేసే విధానంలో గుర్తించుకోనండి. ఎవరెట్ట ప్రార్థన చేస్తున్నారో మనకు ప్రాముఖ్యం కాదు. మనం వాక్యం ప్రార్థన వింటాం, వినడం ప్రాముఖ్యమే. కానీ మనము చేసేటప్పుడు ప్రభువు సన్నిధిలో ఎంత తగ్గింపు కలిగి ప్రార్థన చేస్తామో ఆ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు విలువిస్తాడు. నువ్వు ఎంతగా నిన్ను నీవు తగ్గించుకుంటావో, ఎంతగా నీ తగ్గింపు కలిగి ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబునిస్తాడు. తగ్గింపు లేకోకుండా మనం ఏదో ప్రార్థన చేస్తే ఎంత మాత్రమైనా వినడు. చాలామంది అలా ప్రార్థన చేశారు. చాలామంది మరి గర్వ సంబంధంగా, అహంకార సంబంధంగా ఏదో ప్రార్థన చేస్తూ వచ్చారు. కానీ వాళ్ళ ప్రార్థన దేవుడు ఎప్పుడు వినడు. హృదయంలో విరిగి నలిగిన హృదయం గలవారిని ఆయన ఏం చేస్తాడంట? దృష్టిస్తాడు. విరిగి నలిగిన హృదయము కలిగిన వారు దృష్టిస్తాడు. చూడండి, ఒక మాట ఉంది. ఆ మాటే యెషయా గ్రంథంలో మనం చూస్తే, విరిగి నలిగిన హృదయం గలవారిని ఆయన, యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము రెండో వచనం చదవండి ఎవరైనా. అరవై ఆరో అధ్యాయం రెండో వచనం.
అవన్నీ నా హస్తకృత్యములు
ఆ నా హస్తకృత్యములు
అవి నా వల్ల కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆ యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణకుచుండునో, ఆ వానినే ఏం చేస్తా అంటున్నాడండి?
ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడు హృదయం గలవాడు నా మాట విని వణుకుచుండును, వానినే నేను దృష్టించుచున్నాను.
దృష్టిస్తాడు. ఏంది? దీనుడై ఆయన మాట విని వణికేటువంటి వ్యక్తిని ఆయన దృష్టించేవాడు అని ఇక్కడ మనకు కనబడతా ఉంది. దీనుడై. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మన హృదయము ఆయన ఎదుట ఆ కనాను స్త్రీ వలె కుమ్మరించుకోవాలి. కొన్ని కొన్నిసార్లు జవాబు రాదు, మనం ఇంకా తగ్గించుకోవాలి. ఇంకా ఏమైనా తగ్గింపు లేకుండా, ఇంకా తగ్గింపు కలిగి మనము ప్రార్థన చేయలేకపోతుంటున్నామా? ఎంతగా ఆయన ఆలకించేంత వరకు, ఆయన ఆలకించేంత వరకు మనము తగ్గింపు కలిగే ప్రార్థన చేయాలి. ఆయన మరి మనం ఆయన సన్నిధిలో ఎంతగా గోజాడు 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 గోజాడుతామో మనకు బాగా తెలుసు. ఆ స్త్రీని గురించి, ఎవరు విధవరాల గురించి, ఆమె ప్రతి మాటి మాటికి వచ్చి ఏం చేస్తుంది? ఆమె గోజాడుతారు, ఎదిరించలే.
గోజాడు.
ఇప్పుడు ఏదైనా అధికారం ఉందనుకోండి, మనము కలెక్టర్ కాడికి పోయినాము, లేదా ఒక అధికారి కాడికి పోయినాము, ఎన్నో విన్నపాలు ఇచ్చినాము, రెండు మూడు సార్లు చూస్తాం, మూడు నాలుగు సార్లు చూస్తాం. ఇకేం చేస్తాం చెప్పండి? గట్టి గట్టిగా అరసడాలు చేస్తాం. ఏమి మీరు మమ్మల్ని చూడరా, మమ్మల్ని పట్టించుకోరా, ఈ చేయరా ఈ చేయరా, ధర్నాలు చేస్తాం, ఎన్నో ఒకటి చేస్తాం కదా. కానీ ఆ సమయంలో తగ్గింపు కలిగి, ఇంకా తగ్గింపు కలిగి, అయ్యా మీరు తప్ప ఇంకెవరున్నారు, మీరు మాకు సహాయం చేయాలా అనేటువంటి భావన మనకు రాదు. ఎందుకంటే విసిగిపోతాం. మనం తిరిగిన తిరుగుడికి విసిగిపోయి ఏం చేస్తామంటే ఎదిరిస్తాం. అయితే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మాత్రము ఎంత మాత్రం విసిగిపోకూడదు. ప్రభువు మరి ఆ మాటి మాటికి వచ్చి ఆ యొక్క స్త్రీ గోజాడినట్లుగా మన జీవితంలో కూడా గోజాడవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి గుర్తించుకుందాం, ఈ విషయాలు మనం జ్ఞాపకం పెట్టుకుందాం. ఆ కనాను స్త్రీ ప్రభు సన్నిధిలో ఎంతగా తగ్గించుకున్నదో అంతగా ఆమె దీవింపబడి అన్ని మేలులు పొంది, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొంది, తన కుమార్తెలోంచి దయ్యం వెళ్ళిపోయి దేవుని యొక్క మరి ఆ దేవుడు అవసరతలు తీర్చి ఆమెను మనమే అంగీకరించి ఆమె విశ్వాసాన్ని గొప్ప చేసిన వాడుగా చూస్తూ ఉంటున్నాం. ఆమె ప్రభు అన్నాడు కదా అని ఆమె ఎంత మాత్రం కూడా విసుగు చెందలేదు, బాధపడలేదు, లేకపోతే ఎందుకులే అనుకోలేదు. అన్నా అన్నే పర్వాలేదు, నాకు కావాల్సింది నా కుమార్తె నా లో నుంచి దయ్యము పోవాలి, ఇది ప్రాముఖ్యమైనది. ఈ దీనికోసం ఎంతైనా శ్రమ పడడానికి ఆమె ఎంత అవమానం పొందడానికైనా ఆమె సిద్ధపడింది. కాబట్టి గుర్తించుకుందాం, ప్రభు సన్నిధిలో మనం ఎంతగా దీనులమై బూడిదగా ధూళిగా ప్రభు సన్నిధిలో ఉండి వేడుకుంటాము ప్రభు సన్నిధిలో. అందుకే మనం చూస్తూ ఉంటే తగ్గింపు గురించి మనం చూస్తే కానా మరి యోనా గ్రంథంలో ఆ యొక్క ఆ నినివే పట్టణస్తులు ఎలాగ తగ్గింపు కలిగినారో వాళ్ళు తగ్గించుకున్నారు. బూడిద బూడిదలో ఆ యొక్క బట్టలు తీసివేసి ఆ గోతం సంచులు కట్టుకొని బూడిదలో కూర్చున్నారు. అనగా ఆ ప్రభు ఆ ప్రభు సన్నిధిలో వారి యొక్క దీనత్వాన్ని, తగ్గింపుతనాన్ని అక్కడ మనకు ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. అది మన గోనె సంచ కట్టుకోవడం అంత మాత్రం కాదు. ఎస్తేరు గ్రంథంలో మొర్దెకై చూస్తూ ఉంటే మొర్దెకై ఎలా కూర్చున్నాడు? మరి గోనె సంచ కట్టుకున్నవాడుగా, మరి అక్కడ నిలబడిన వాడుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే తగ్గింపు, తగ్గింపు కలిగిన వారుగా వారు ప్రభు సన్నిధిలో ఉన్నారు. ఇది నాన్న మనం కూడా ఒకటి గుర్తించుకోవాల్సింది ఏంటంటే తగ్గింపు. మనం ఎంతగా తగ్గించుకొని మనల్ని మనం పడవేసుకొని ప్రభు సన్నిధిలో మేము రిక్తులము, మేము అసక్తులము, మాకు ఏమీ చేయలేము, మా వల్ల కాదు, మీరు మా ప్రార్థన అంగీకరించి మీరు చేస్తేనే కార్యము ప్రభువా అని మనం ఎంతగా తగ్గించుకుంటాము అంతగా దేవుడు మనల్ని అంగీకరించి మనకు సహాయము చేస్తారు. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాము. మనము ప్రభు సన్నిధిలో తగ్గింపు కలిగి ప్రార్థనలో కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం.